రవిగ్రహ గోచార ఫలితాలు. ఒకటవ స్థానం ఫలితాలు. అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. రెండవ స్థానం ఫలితాలు. వివాహ సమస్యలు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. మూడవ స్థానం ఫలితాలు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. అన్ని పనులలో విజయం, లాభాలు ఉంటుంది. నాలుగవ స్థానం ఫలితాలు. కుటుంబంలో అనవసరపు ఖర్చులు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. ఐదవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్యం పెరుగుతుంది, బాధలు పెరుగుతాయి. ఆరవ స్థానం ఫలితాలు. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కోర్టు కేసులలో విజయం వరిస్తుంది. తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఏడవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్యం, భయాందోళనలు పెరుగుతాయి. ఎనిమిదవ స్థానం ఫలితాలు. గృహంలో వివాహ సంబంధాల గురించి చర్చలు జరుగుతాయి. తొమ్మిదవ స్థానం ఫలితాలు. శరీర అనారోగ్య బాధలు పెరుగుతాయి. పదవ స్థానం ఫలితాలు. శరీర ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వారు విదేశాలకు వెళ్తారు. మీ సంపద, ఆరోగ్యం పెరుగుతుంది. పదకొండవ స్థానం ఫలితాలు. ధనాదాయం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు అధికారము పెరుగుతుంది. మీ సంతానం ద్వారా అభివృద్ధి ఉంటుంది. పన్నెండవ స్థానం ఫలితాలు. కుటుంబ ఆర్థిక విషయాలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి.